హాస్టళ్ల కోసం నిరంతరం అన్ని హాస్టళ్లకు, సర్కారు హాస్టళ్లకు తిరుగుతూ ప్రతి ఒక ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యే
భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణలోనే వర్గీకరణ అమలు చేస్తామని నిండు శాసనసభలో మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు తీరా 2 నెలలు తిరగక ముందే ఎస్సీ వర్గీకరణ లేకుండానే తెలంగాణలో అడ్మిషన్స్ ప్రక్రియ పూర్తి చేస్తున్నాడు. ఉద్యోగాల భర్తీకి పాల్పడి మొన్న 11,000కు పైగా టీచర్ ఉద్యోగాల భర్తీ చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాదిగలను వంచించింది. బయట వాగ్దానాలు చేసే ముఖ్యమంత్రి శాసనసభలో చేసిన వాగ్దానానికి విలువనివ్వలేకుండా పోయింది. ఇక శాసనసభలో చేసిన వాగ్దానానికి విలువనివ్వని ముఖ్యమంత్రి ఇక ఎన్నికల సమయంలో చేసిన వాగ్దానాలకు విలువనివ్వడు అనే విషయం ఈ 10 నెలల కాలంలో తేలిపోయింది. అందుకు ఒక ఉదాహరణ చెప్తే చాలు. వికలాంగులకు 3,000 నుంచి 6,000 పెంచుతామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 2,000 నుంచి 4,000 పెంచుతామని ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు. 10 నెలలు దాటింది, ఇంతవరకు వికలాంగుల పెన్షన్ కానీ వృద్ధుల వితంతుల పెన్షన్ కానీ ఒక్క రూపాయి పెంచకుండానే 10 నెలలు గడిచిపోయింది.